ఖమ్మం కీర్తి ప్రతిష్టలు పెంచేలా పనిచేస్తానని మంత్రి tummala నాగేశ్వరరావు అన్నారు. ఈ క్రమంలో నగరంలోని 16వ డివిజన్ శ్రీరామ్ నగర్ డ్రైనేజీ పనులకు మంత్రి శంకుస్థాపన చేశారు. ఖమ్మంను అన్ని రంగాలలో అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తున్నట్లు ఆయన చెప్పారు. అభివృద్ధి చేస్తే 4 తరాలు గుర్తుంచుకోవాలని tummala స్థానిక ప్రజాప్రతినిధులకు సూచించారు. ఈ కార్యక్రమంలో mayor Neeraja, corporator Medarapu Venkateswarlu, party జిల్లా అధ్యక్షుడు దుర్గాప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
పేదలకు ఎక్కడ అన్యాయం చేయబోకండి. ఒకడు పేదోడిని తీయాల్సి వస్తే ఆడికి ఇళ్ల స్థలం ఇద్దాం, ఇల్లు ఇద్దాం. ఇప్పుడు బ్రహ్మారెడ్డి గారు చెప్పారు అక్కడ మునిగిపోయినాయి అని చెప్పారు. కరెక్ట్గా నదిలో మునిగిపోయిన వాళ్ళు ఉంటే చెప్పండి, రేపు ఇల్లు శాంక్షన్ అయిన తర్వాత వాళ్ళకే ప్రయారిటీ, అందరికీ ఇల్లు ఇద్దాం. కానీ నదిలో కట్టుకొని వాళ్ళని ఇబ్బంది పెట్టి, ఆ రోజు పగులు వచ్చింది కాబట్టి సరిపోయింది, అదే రాత్రి వస్తే అంత ఇబ్బంది అయ్యేది. కాబట్టి దయచేసి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనతోటి ఉండే వాళ్ళందరూ కూడా సుఖంగా ఉండాలా, సంతోషంగా ఉండాలా, ఆనందంగా ఉండాలా. ఖమ్మం పట్టణాన్ని చూసి అందరూ మురిసిపోవాలి. మేము కూడా ఖమ్మం వస్తే బాగుంటుంది, ఖమ్మం ప్రజలు ప్రశాంతంగా ఉన్నారు, ఆనందంగా ఉన్నారు, వాళ్ళకి దారులు మంచిగా ఉన్నాయి, కరెంటు మంచిగా ఉంది, రోడ్లు మంచిగా ఉన్నాయి, మంచి గాలి వస్తుంది, మంచి చదువులు ఉన్నాయి, మంచి వైద్యం ఉంది అనే భావన రావాలి. గతంలో కొన్ని ఇబ్బందులు ఉండటం వల్ల ఖమ్మం పట్టణం విస్తృతంగా వెళ్ళలేకపోయింది. ఇప్పుడు మీకు ఆ ఇబ్బందులు ఏమీ లేవు. రేపు ఈ చుట్టూ రింగ్ రోడ్లు వచ్చిన తర్వాత మీకు ఆ పట్టణం ఇంకా ప్రశాంతమైనటువంటి విధానంగా, ట్రాఫిక్ కూడా మంచి మీకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ లోపల విద్యాలయాలు, అదేవిధంగా పిల్లలు చదువుకోవటానికి అది మెడికల్ కాలేజీ కావచ్చు, స్వామినారాయణ స్కూల్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, హైదరాబాద్కో ఇతర దేశాలకు వెళ్ళే పని లేకుండా అటువంటి విద్య ఖమ్మంలో వచ్చేటట్టుగా మనం ప్రయత్నం చేస్తున్నాం. అటువంటి వైద్యం ఇక్కడ ఉండాలి. అందుకని ఇప్పుడు పక్కన ఉన్నటువంటి జిల్లాల వాళ్ళు కూడా ఖమ్మం వచ్చి వైద్యం చేయించుకోవాలా, ఖమ్మం వచ్చి చదువుకోవాలి వాళ్ళ పిల్లలు. ఆ రకంగా మీరు ఖమ్మం పట్టణాన్ని తయారు చేసుకోండి. మీరు నన్ను మనసు పెట్టి గెలిపించారు కాబట్టి నేను అంతకంటే ఎక్కువ కష్టపడి ఈ ఖమ్మం పట్టణం యొక్క కీర్తి, ప్రతిష్ట, అభివృద్ధిని తప్పకుండా ప్రయత్నం చేస్తానని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నా. కాకపోతే ప్రభుత్వం ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులున్నా మీ వరకు నేను ముఖ్యమంత్రి గారిని అడిగి ఈ పట్టణానికి, ఈ జిల్లాకి ఏ సౌకర్యాలు కావాలో ఆ సౌకర్యాలు తీసుకొచ్చి, అవసరమైతే కేంద్ర ప్రభుత్వ పథకాల్లో కూడా ముఖ్యమంత్రి గారిని ఒప్పించి వాళ్ళ డబ్బులు కూడా కొన్ని తీసుకొచ్చి, ఇప్పుడు జాతీయ రహదారులు ఎట్లొచ్చినాయో భవిష్యత్తులో అదే పద్ధతిలో ఇంకా ఇతర శాఖల్లో కూడా ఏ డబ్బులు అయితే కేంద్రం వచ్చే అవకాశం ఉందో వాటిని కూడా తీసుకొచ్చి ఈ జిల్లా సమగ్ర అభివృద్ధికి కష్టపడి పనిచేసేదానికి మీరు అవకాశం ఇచ్చారు. తప్పకుండా ఖమ్మం పట్టణమే కాదు, ఖమ్మం జిల్లా ఒక పసిడి పంటలతోటి, పాడి పంటలతోటి తొలదూగేటట్టుగా ఆ భగవంతుడు కరుణించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ.